గౌను గుర్తుకే, గౌను గుర్తుకే, గౌను గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గౌను గుర్తుకే. గెలిపిద్దాం, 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 గౌను గుర్తుకే.
ఒక్క నిమిషం.
నమస్కారం. నేను 12వ వార్డు, మన మాసాయిపేట మండలంలో 12వ వార్డు అభ్యర్థిగా నిలబడ్డ వార్డుకి
మీ పేరు వచ్చేసి?
పోతింపల్లి ప్రశాంత్, సన్ ఆఫ్ రామస్వామి. నేను ఇప్పుడు 12వ వార్డుకు నిలబడ్డా. మన ప్రజల సమస్యలు ఏ ఉన్నా కానీ నేను తొలగించుకుంటా. మన వీధి లైట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, వాటర్ సమస్య, ఇంకో కొన్ని ఇండ్ల వాటర్ అనేది చాలా సమస్య ఉంది. ఈ నల్లాలు ఇట్లా రావట్లేదు. సో దాన్ని కూడా నేను తొలగించుకుంటా. ఈ వాటర్ అనే సమస్య లేకుండా చేసుకోవాలని నా యొక్క మనవి. నాకు డ్రైనేజ్ కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, ఈ వీధి లైట్లు, పోల్స్ కానీ, కొన్ని కొన్ని వీధులలో అసలు పోల్స్ లేవు. ఇంకోటి దాంట్లో కరెంట్, వీధి లైట్లు అసలు లేవు. మొత్తం చీకటి చీకటి ఉంది. అది కూడా నేను ఏమైనా ఉంటే నేను సమస్యలు తీర్చుకోవాలని ఈ వార్డుగా, ఈ అభ్యర్థిగా నిలబడ్డా. మోరీ సమస్యలు కూడా
యువకునిగా ముందుకు వచ్చిన.
మోరీ సమస్యలు ఉన్నాయి కదా, ఏ మోరీ సమస్యలు కూడా మనం తీర్చుకోవాలని చెప్పి ఓ యువకుడిగా ముందుకు వచ్చిన. అందరూ మీరు సపోర్ట్ చేయాలని ప్రజలందరినీ కోరుతున్నా.
వార్డు.
ఈ వార్డు మెంబర్గా నేను 12వ వార్డుగా ఉన్నా కాబట్టి అందరు నన్ను మీ ఇంట్లో వాడిగా చూసుకొని గెలిపించాలని అందరికీ నా యొక్క మనవి. అందరికీ, పెద్దలకి, చిన్నలకి, అక్కలకి, అమ్మ వాళ్ళకి, బ్రదర్స్కి, సిస్టర్స్కి నా యొక్క దండాలు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.